Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో ఇప్పుడు స్మరించుకునే గ్రంథరాజం శ్రీ మాస్టార్ గారి బోధామృతం. దీనిని రచించిన వారు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టార్ గారు. ఈ గ్రంథరాజమంతా శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టార్ గారు శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టార్ గారి నుంచి పొందిన బోధల సమాహారం. ఈనాటి ఈ భాగంలో మనము తెలుసుకోవాల్సిన ముఖ్యాంశములు: శ్రద్ధకు పరీక్ష అన్నది ఒకటి, సాయి ప్రచారం మన మంచికే అన్నది, తర్వాత సాధకులకు ఉండదగిన మరొక సుగుణం, తర్వాత పావలా బాకీ ఉంటే మరొక జన్మ ఎత్తాలి అన్న సంఘటన మొదలగునవి ఇప్పుడు మనం స్మరించుకుందాం, తెలుసుకుందాం. సాయి ప్రచారం మన మంచికే అని శ్రీ మాస్టర్ గారు ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు దీని గురించి ఇలా వివరించారు. ఒకసారి శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ ఇలా అడిగారు, మనం చేసే సాయి ప్రచారం వల్ల ఎందరు బాగుపడ్డారు సార్ అని మాస్టర్ గారిని అడిగారు. అప్పుడు ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు ఇలా వివరించారు. సాయి తత్వం ఏమిటి, దాన్ని ఆచరిస్తే మనకెంత మేలు జరుగుతుంది, తృప్తి, శాంతి, ఆనందం పొందేందుకు మహనీయుల జీవిత చరిత్ర పారాయణ, వారి బోధలు ఆచరించడం, ఆచరించేందుకు హృదయపూర్వక ప్రయత్నం చేయడం మనం చేస్తూ ఇతరులకు చెబుతూ ఉంటే ఇతరుల విషయం ఎట్లా ఉన్నా మనకి గొప్ప మేలు జరుగుతుంది. ఎందుకంటే సాయినాథుని విషయం ఇతరులకు చెబుతూ ఉంటే అలాంటి భావాలు మనలో లోతుగా పాతుకొని మన సంస్కారాలు మార్చే ప్రక్రియ మన లోపల జరుగుతుంది. మనం ఎవరి సంస్కారాల్ని మార్చలేం, కానీ ఎదుట వారికి సాయి యొక్క విశిష్టతను గూర్చి చెబుతుంటే మనలో ఆ భావాలు లోతుగా పాతుకుని మన సంస్కారాలు మారి తీరుతాయి. ప్రచారం అనే తీవ్ర ప్రయత్నం ద్వారా మనం మొదట మారుతాం. మన ప్రచార ప్రయత్నం ద్వారా ఇతరులు బీజప్రాయంగానైనా కొత్త సంస్కారాలకు అలవాటు పడతారు. భగవంతుని కృప సదా సమానంగా అందరిపైన వర్షిస్తుంది. కానీ భగవంతుణ్ణి విశ్వసించి అనుభవములు పొంది పారాయణలు, ప్రవచనాలు తిరిగి తిరిగి చదవడం ద్వారా క్రమంగా వారిలో బీజప్రాయంగానైనా కొత్త సంస్కారాలు ఏర్పడతాయి. కొందరిలో ఈ జన్మలోనే ఆ సంస్కారాలు ఫలవంతమవుతాయి. అలా కాని వారికి మరుజన్మకైనా వారిలో బీజాలుగా ఉన్న సంస్కారాలు మొలకెత్తక మానవు. మనం వారికి సాయినాథుని పరిచయం చేస్తే వారిని ఎలా తన మార్గానికి తెచ్చుకోవాలో సాయినాథులు వారికి బాగా తెలుసు. అనేక మంది నాస్తికులు సాయి మార్గానికి రావడం వారి నాస్తిక సోదరులకు కూడా ఆశ్చర్యపరిచిన విషయం మనకు తెలుసు. కనుక ప్రచారం వల్ల ఇతరుల కంటే మనకే గొప్ప మేలు కలుగుతుంది.
ఒక సాధకుణ్ణి శ్రీ మాస్టర్ గారి దగ్గరికి రమ్మంటే రారు. ఆ సాధకుని దగ్గరకు మాస్టర్ గారు వస్తానంటే వద్దన్నాడు. కనుక ఆ సాధకుని విషయం మాస్టర్ గారు వదిలేశారు. ఇంకా మాస్టర్ గారు ఇలా వివరించారు. నా పంచన చేరిన వారికి పాయసం పోస్తాను, చేతనైన వారు జుర్రుకుంటారు, లేకుంటే పాయసం చీమలకో ఈగలకో ఎవరికి ప్రాప్తం ఉంటే వారికి దక్కుతుంది అని అన్నారు. ఈ మాట ఎంత సత్యమో కదా. ఆధ్యాత్మిక సాధనలో మొదట అహంకారం చావాలి. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగిర పడక వివరించదగు అన్నమాట ప్రతి సాధకుడు పాటించాలి. తనకంతా తెలుసునని ఎవ్వరి నుంచి ఏమీ వినక్కరలేదని గర్వమే ఆ పైన మనం పేర్కొన్న సాధకునికి ఒక జన్మ వృధా చేసింది. సాధకులకు ఉండదగిన మరొక సుగుణం గురించి మాస్టర్ గారు ఇలా వివరిస్తున్నారు. ఆధ్యాత్మిక సాధనంతా తృప్తి, శాంతి, ఆనందం పొందేందుకే కదా. అవి సాధించేందుకు ప్రయత్నించేవారు కపటం లేకుండా త్రికరణ శుద్ధిగా వ్యవహరించడం అలవాటు చేసుకోవాలి. ఆలోచన, మాట, చేతలు ఒకటిగా ఉండాలి. ఈ మూడు ఒకటిగా లేకుంటే ఎన్నాళ్ళు సాధన చేసినా అభివృద్ధి గోచరించదు. త్రికరణ శుద్ధిగా వ్యవహరిస్తే ఎదుటివాడు మరొక రోజు మనకి సహకరించడనే భయమే త్రికరణ శుద్ధి లోపానికి కారణం. మనకు ఆ వస్తువు లభించాలనే దైవ నిర్ణయం ఉంటే భగవంతుడు ఆ వస్తువును ఎవరి ద్వారానైనా మనకి అందజేస్తాడు. త్రికరణ శుద్ధి లేకుండా వ్యవహరించినందుకు మన సాధన చక్కగా జరగకపోగా దైవం దృష్టిలో మనము దోషులుగా లెక్కగట్టబడతాం. ఇంకొక సంఘటన మాస్టర్ గారు తెలియజేసింది. పావలా బాకీకి మరొక జన్మ ఎత్తాలి అంటే మాస్టర్ గారు మనకి ఈ సంఘటన గురించి ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఒకరోజు ఒక భక్తునితో మాస్టర్ గారు ఇలా అన్నారు, ఫలానా బ్యాంకులో నేను పావలా బాకీ ఉన్నాను, అది ఇచ్చి రమ్మని పావలా ఇవ్వబోయారు శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు. ఆ భక్తుడు ఇలా అన్నాడు, పావలానే కదా సార్, ఏమి ఇస్తాంలే అన్నాడు. అప్పుడు మాస్టర్ గారు ఇలా అన్నారు, పావలా బాకీకి మరలా జన్మ ఎత్తాలి అని అన్నారు. అంటే రుణం, శత్రుత్వం, హత్య వీటికి చెల్లించక తప్పు అన్న శ్రీ సాయినాథుని గారి వాక్కు, సాయినాథుని వారి వాక్కు రుణం, శత్రుత్వం, హత్య వీటికి తప్పగా చెల్లించాలి అన్న సాయినాథుని వారి సూక్తి ఎంత ఖచ్చితంగా పాటించవలసి ఉందో మనకి ఈ సన్నివేశంలో శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు బోధిస్తున్నారు. గడ్డిపోచలు బలహీనమైనవే, కానీ అవి కొన్ని కలిపి తాడుగా పేనినప్పుడు మదపు టేనుకు కూడా బంధిస్తాయి. అలాగే పావలానే కదా అని అశ్రద్ధ చేస్తే ఇంకొక జన్మ ఎత్తవలసి వస్తుంది, జాగ్రత్త అని మాస్టర్ గారు బోధిస్తున్నారు.
ఇది తెలుసుకోబోయేది ఇప్పుడు శ్రద్ధకు పరీక్ష. అంటే వాళ్ళు విద్యార్థులు కావచ్చు, శిష్యులు కావచ్చు, భక్తులు కావచ్చు, వాళ్ళకి శ్రద్ధ ఎంత ఉందో తెలుసుకునే పద్ధతి ఇది. ఈ శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు ఈ లీల ద్వారా మనకి, ఈ సంఘటన ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఒకసారి ఒక కాలేజీ విద్యార్థి శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి దగ్గరకు వచ్చి తాను డ్రామా క్లాసులకు వరుసగా 3 రోజులు రాలేదని, తనకు ఆ డ్రామాను మరలా చెప్పమని అడిగారు. సాయంకాలం 4 గంటలకు కాలేజ్ గేట్ దగ్గర ఉండు, ఇద్దరం కలిసి రూముకు వచ్చాక చెబుతానని మాస్టర్ గారు ఆ స్టూడెంట్కి చెప్పారు. కానీ నిత్యం ఇలా మాస్టర్ కాలేజీ గేట్ దగ్గర ఉండమంటూనే ఉన్నారు. ఆ విద్యార్థి అలాగే గేటు దగ్గర వెయిట్ చేస్తూనే ఉన్నాడు. మాస్టర్ గారు రానందుకు నిరాశ చెందుతూనే ఉన్నాడు. ఇలా 3 రోజులైంది. 3 రోజులైన తర్వాత ఆ విద్యార్థి మాస్టర్ గారి దగ్గరికి రూమ్కి వచ్చి ఇలా అన్నాడు, సార్ నాకు డ్రామా చెప్పడం మీకు ఇష్టం లేకుంటే ఆ మాట నాకు చెప్పేస్తే నా కాలం వ్యర్థం కాకుండా నా తిప్పలు నేను పడేవాడిని కదా, అలా ఎందుకు చేశారు సార్ అని అడిగాడు. అప్పుడు శ్రీ మాస్టర్ గారు ఇలా అన్నారు, నీ శ్రద్ధని ఈ విధంగా నేను పరీక్షించాను, నీవు పరీక్షలో నెగ్గావు, ఇప్పుడు చెబుతాను అని కూర్చోమని మొత్తం అది ఆ క్లాస్ అంతా 3 రోజుల క్లాస్ అంతా వివరించారు. ఎంత చక్కగా వివరించారంటే అతని హృదయంలోకి ఎంతగా అది హత్తుకుందంటే ఇంకా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేనంతగా, తర్వాత ఎగ్జామ్లో ఏ పరీక్ష ఏ ప్రశ్న వచ్చినా దాని గురించి రాసేటట్టుగా అంత చక్కగా మాస్టర్ గారు అతనికి వివరించి చెప్పారు. ఇది వారి బోధనా దక్షతకు నిదర్శనం. అంతేకాకుండా మనకి ఇలా చెప్తున్నారు, మనం కూడా ఎదుటివారి శ్రద్ధను పరీక్షించి మన సమయం వారి కొరకు వెచ్చించాలి. కానీ కాలక్షేపానికి వచ్చి మనల్ని మాట్లాడించే వారి గురించి జాగ్రత్త పడమని శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు మనకి చెప్తున్నారు. ఎదుటివాడు వినే పద్ధతి, వేసే ప్రశ్నలు బట్టి, అతడు వినే విధానాన్ని బట్టి మనకి శ్రద్ధ తెలిసిపోతుందని మాస్టర్ గారు తెలియజేస్తున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.